హలో అండి. మేమిప్పుడు అత్తయ్య వాళ్ళ ఇంటికి నోములు చేసుకోవడానికి వెళ్తున్నాం అనమాట. అయితే ఇయర్లీ వన్స్ నోములు చేసుకోవడానికి ఖచ్చితంగా అందరం మీట్ అవుతాము. అందరం కలిసే నోములు చేసుకుంటాం. మీరు ఈ వీడియోలో మేము అందరం కలిసి నోములు ఎంత సరదాగా మేము చేసుకుంటాం అనేది చూడబోతున్నారు. ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క పనిని షేర్ చేసుకుంటూ అందరం సరదాగా నోములు చేసుకుంటాం అనమాట. నేను ఇక్కడ అరిసెల కోసం పిండి జల్లిస్తున్నాను. అయితే ఒక్కొక్కళ్ళకి ఒక్కొక్క నోము ఉంటుంది. మా మమ్మీ వాళ్ళదేమో బూరెల నోములు ఉంటాయి, అత్తయ్య వాళ్ళవేమో అరిసెలు బూరెలు నోములు ఉంటాయి. కొంతమంది ఓన్లీ అరిసెల నోమే ఉంటుందంట. సో ఇక్కడ అరిసెల కోసం అత్తయ్య అంతా ప్రిపేర్ చేసుకుంటున్నారు. పిండి చల్లించేటప్పుడు ఇలా నొక్కుతూ, అంటే ఆ పిండిలో ఉన్న తడి పోకుండా మనం జల్లించుకోవాలి. అప్పుడే అరిసె మెత్తగా మంచిగా వస్తుంది అనమాట. పాకం కూడా ఉండలాగా రావాలన్నమాట. ఇక్కడ అత్తయ్య ప్రిపేర్ చేస్తున్నారు. ఇక్కడ ఎంతమంది కలిసి ప్రిపేర్ చేస్తున్నారో చూడండి. అత్తయ్య, మా మరిది, మా హస్బెండ్ ముగ్గురు కలిసి కూర్చుంటే అవుతుందన్నమాట. ముగ్గురు కష్టపడితే అరిసె అవుతుంది అనమాట.
అక్కర్లే, ఇద్దరు చాలు. కాదు ఇక్కడ ఖాళీ లేక
ఇద్దరు గిన్నెట్టుకుని ఉన్నారు కదా ఒకరు. సరిపోతుంది. నన్ను లెక్క చేయలేదా? నువ్వు చేస్తే అది తెలుసుగా, నువ్వు తిప్పగలవా? ఒకరితోనే తిప్పగలవా?
కొద్దిగా 3 రోజులు బియ్యం నానితే ఇలా పిండి పడుతుంది, లేదా పడదు. అంతే చాలు.
చూడొద్దమ్మా.
కొద్దిగా అది కేజీకి 3 పావులు బియ్యం వెయ్యాలి, అంటే కేజీన్నర బియ్యం.
ఎంతకి ఎంత?
నూనె కాదు అది
కేజీ బెల్లంకి కేజీన్నర బియ్యం వేయాలి.
వెయ్యాలి.
3 రోజులు నానబెట్టాలి.
3 రోజులు నానబెడితే పిండి బాగా పడుతుంది. చాలు.
ఓకే.
చాలా.
ఒక రోజుకే నానబెట్టి వేసుకుంటారు కానీ పిండి పడదు పెద్దగా.
మీకు అరిసెలు ఎవరు నేర్పారండి?
మా అత్తగారింటి కాడ మా అమ్మ వాళ్ళ దగ్గర నేర్చుకున్నాం. మా ఆడపడుచు నేర్పింది. ఇంకొంచెం ఇంకొంచెం
అలా రావాలా? ఇంకొంచెం పిండి వేయాలి.
ఇంకొంచెం రావాలి.
గుప్పుడే గుప్పుడే బాగా సాగిపోతాను.
నేనా?
ఉండు
ఏం చూస్తున్నారా? దొంగ నూనె తిన్నాడు.
పడిపోతుంది.
చాలు, ఇంకేకు కొంచెం ఎక్కువైనా మళ్ళీ ఇడిపోద్ది అరుసు చివర్లో.
సరిపోయింది, వేసేస్తే ఆ పిండి అయిపోద్ది అత్తయ్య.
సరిపోతుంది
పట్టేస్తుంది, పలచగా కనిపిస్తుంది.
పలుచగా కనిపించినా సాగదా, మళ్ళీ పిండి ఇది అయిపోద్ది.
అదిగో అంతే ఉంది అందులో.
గుప్పుడే చాలు, ఇంకేకు చాలు. ఆ కాదంతే సరిపోద్ది.
మరి ఏ సరుకైనా కొద్ది కొద్దిగా మిగలాలి. ఏ అంటే అంటే కాదు, ఏ సరుకైనా అలా కూర కూర మిగిలితేనే మా సంసారం మిగులుద్ది. అదే ఊడితే మన సంసారం ఊడుతూ మాట అయితే మన దాంట్లో
ఊడుతుంది.
అయిపోయింది.
కూర
సరిపోతుంది బోర్లో కావాలా మనం?
అలా ఉందా?
ఇలా రావాలండి.
ఉండాలి.
ఇలాగ వస్తే పలసగా వస్తాయి.
అరిసె బాగా వస్తుంది.
ఇంకో గాలి తగలి
గాలి తగలకుండా మూత పెట్టుకోవాలా, పిండి గట్టి పడకుండా.
చల్లారిపోద్ది, బాగా గట్టి పడిపో.
తీర్థం రన్నింగ్ ఉంది.
అదిగో.
వేసే ముందు పూర్వం ఉప్పు కొల్లు దిష్టి అది కూడా చెప్పు.
అది కూడా తీస్తాం ఇది.
ఇప్పుడు
ఏంటి,
మధ్య మధ్యలో చెమటల కారినట్టు దానిలో అది కూడా కలిపి
దాంట్లోకి వెళ్ళిపోతున్నాయేమో మాటలు.
మరి మాట్లాడింది ఏం పెద్ద
అవన్నీ ఎడిట్ చేస్తుంది.
వెళ్ళాలి దాంట్లో.
అందుకనే దేవాలు ఉంది, అది కూడా మాట్లాడంటే ఎడిట్ చేస్తాడట.
పూర్వం అంటాకేసేవారు, ఇప్పుడు మేము
మన వాళ్ళు
నేను చాలా న్యాచురల్ గా పెడతాను తెలుసా.
అట్టా ముక్క ఉంది పెడతావా?
అంటే అంటే అదైతే బాగా జాగ్రత్త.
ఒక్క వీడియో వైరల్ అయితే సూపర్ గా క్లిక్ అవుతుంది తెలుసా. న్యాచురల్ గా ఎవరు ట్రై చేయరు.
నూనె ప్యాకెట్ వచ్చినాయి కదండి. పూర్వం అంటే నూనె ప్యాకెట్ లేక మేము అదే దాన్నే చీల్చి దాని మీద అరిసెలు నొక్కున్నాం.
బొమ్మ.
ఇలా చేసుకుంటే చాలా నైస్గా వస్తుంది, ఇలా బాగుంటుంది అని చెప్పు. అంతే, అవన్నీ మాటలు లాగుతున్నా.
మాటలు అవుతున్నాయిలే, మాటలు అవుతున్నాయి.
ఏ మాట్లాడితే
రెండు ఉప్పుకోండి వెళ్ళైతే
అది చెప్పానా? చెప్పుకోలేదా?
అండి ఉప్పుకోండి.
సరిపోతా.
దా.
కుక్కల్ని, పాముల్ని మొత్తం అన్నీ కూడా జీవరాశులను అందరినీ అన్ని రకాలు దాని మీద.
ఇమ్యూనిటీ పవరు తీసేది. ఆ బ్రో చిప్ కలర్ ఏ కలర్లో వచ్చింది తిరగాలి, చెప్పాలి.
బ్రౌన్ కలర్లో వచ్చినప్పుడు తిరగేసుకోవాలి.
అది రెండు వైపులు బ్రౌన్ కలర్ చూసుకోవాలి. హీట్ ఎక్కువ ఉండకూడదు. ఆయిల్ ఆయిల్ ఎక్కువ హీట్ అయితే ఇలా మధ్యలో మధ్యలో
అలా అని లోగా కూడా
ఎక్కువగా
ఉడకదు.
ఉండకూడదు.
ఉండకూడదు, సమానంగా ఉండాలి.
సమానంగా ఉండాలి.
సమానంగా ఆయిల్ కరెక్ట్గా చూసుకుంటూ కన్సిస్టెన్సీని మనం మెయింటైన్ చేయాలి.
ఆయిల్ కాదు, ఆయిల్.
మా ఇష్టగారు అలా చేసేవారు.
మా అత్తయ్య గారు అలా చేసేవారు.
ఇక్కడ అరిసెలు అవుతూ ఉన్నాయి. అయితే ఇంతలోపు మా తోటికోడలేమో పూర్ణాలు ప్రిపేర్ చేస్తుంది బూరెల కోసం. ఇక్కడ విస్తరి కుడతామన్నమాట. విస్తరి మర్రి ఆకులతో కుడతాము. 21 ఆకులతో కుట్టాలి. అన్నీ 21 ఆకులే అనమాట. 21 కౌంట్ వస్తుంది, సారీ. 21 ఆకులతో విస్తరి కుడతాం. 21 బూరెలు, 21 అరిసెలు పెడతాము. ఒక ఆకు ఎక్కువ అవ్వకూడదు, ఒక ఆకు తక్కువ అవ్వకూడదు. 21 ఆకులతోనే విస్తరి కుడతాం అనమాట. ఇక్కడ మా మావయ్య గారు మా మరిదికి నేర్పిస్తున్నారు ఎలా కుట్టాలి అని.
హాయ్.
అలాగే ఉండు బుజ్జి.
మా నాన్నగారు నాకు నేర్పిన విస్తరి కుట్టడం.
ప్రభుత్వ కదా.
ఇక్కడ అరిసెలు ప్రిపేర్ అయిపోయాయి. ఇంతలోపు బాబాయి కూతురు కలిపి డ్యాన్స్ చేసుకుంటున్నారు అనమాట. లోపల నేర్చుకుంటున్నాడు కూతురుని అడిగి బాబాయ్. వీళ్ళు డాన్స్లన్నీ అయ్యాక దేవుడి దగ్గర సర్దేసుకొని పూజ అయ్యేసరికి 5 అయ్యింది. అత్తయ్య వాళ్ళ దగ్గర బ్లెస్సింగ్స్ తీసేసుకొని టెంపుల్కి వెళ్ళొచ్చి చందమామని చూసి ప్రసాదాలు తినేసి మంచిగా డే ఫినిష్ చేస్తాము. నచ్చితే లైక్ చేయండి. Thank you.